వరంగల్ రూరల్ జిల్లా రాయపర్తి మండలం ముఖ్య కార్యకర్తల సదస్సుకు హాజరైన మంత్రి దయాకరరావు.
చాలా మంది వేదిక చిన్నగా ఉంది, ఎవరు కూడా అన్యదా భావించొద్దు. ఏరియా కన్వీనర్లు అందరికీ గౌరవ గ్రామ కార్యదర్శి అధ్యక్షులకి, అలాగే గ్రామ స్థాయి కమిటీలందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన నమస్సుమాంజలు తెలుపుకుంటూ, మరి ఈ రోజు మనకు దయానకు 2 ఎంపీ సీట్లను గెలిచే బాధ్యత భుజస్కంధాల మీద ఉంది. వారికి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఎలాగైతే బాధ్యత పెరిగిందో మన నియోజకవర్గంలో, మన మండలంలో.
ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వాన్ని చూసి, కేసీఆర్ గారు చేసే అభివృద్ధి పనులను చూసి మంచి మెజార్టీ ఇచ్చి నాకు భారతదేశంలోనే గుర్తింపిచ్చే విధంగా మరి 7వ స్థానం అవకాశం కల్పించింది. మీరు మీ దీవెనలతోటి, మీ బ్లెస్సింగ్స్ తోటి మరి నేను ఢిల్లీకి పోవడం జరిగింది. మరి బై ఎలక్షన్ల మధ్యలో వచ్చిన వ్యక్తి నేను. 3 సంవత్సరాల కాలం అయిపోయింది. 3 సంవత్సరాలలో మళ్ళీ రెగ్యులర్గా మళ్ళీ ఎలక్షన్స్ రావడం జరిగింది. ఈ సమయంలో మరి నేను ఎంపీ అయిన తర్వాత కొన్ని కేంద్రం నుంచి వచ్చిన నిధులతోటి చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి కేంద్రంలో వచ్చే అవకాశం లేదు, ఎక్కువ మెజార్టీ వచ్చే అవకాశం లేదు. బీజేపీకి కూడా వచ్చే అవకాశం లేదు. ఏది ఏమైనా దాంట్లో కీలక పాత్ర మన ఫెడరల్ ఫ్రంటే మరి ఉంటుంది. కంపల్సరీ మన అవసరంతో మనందరం కూడా కేంద్రంలో మరి మనకు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే నిధులు కూడా అన్నీ కూడా తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు కేసీఆర్ గారు నిజంగా 4 సంవత్సరాలలోనే మరి మనకు స్వాతంత్రం వచ్చి మరి 70 సంవత్సరాలు గడిచినా మరి అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా బీజేపీ తెలుగుదేశం పార్టీలు ఉన్నా కానీ మరి చాలా సమస్యలు పెండింగ్లో ఉండే మరి కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 4 సంవత్సరాలనే మంచి పని చేసే ముఖ్యమంత్రి ఎవరే అంటే భారతదేశం మొత్తంలో కేసీఆర్ అని ఒక సర్వేలో కూడా తేలడం జరిగింది. సమితి వారు కూడా కేసీఆర్ని అడగడం జరిగింది, ఏ విధంగా మీరు చేస్తాను అని వివరణ కూడా అడగడం జరిగింది. అంటే ప్రపంచమే మన తెలంగాణను ఆదర్శం తీసుకునే అవకాశం ఏర్పడ్డది. కాబట్టి ఈరోజు కేంద్రంలో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ఈరోజు మరి ఫెడరల్ ఫ్రంట్ ఏర్పడితే మనమే కాదు మన దేశం బాగుపడాలంటే నిజంగా కేసీఆర్ లాంటి గొప్ప నాయకులు మరి కేంద్రంలో ఉండాలి. కేంద్రంలో ఉండాలంటే నాలాంటి వాళ్ళను గెలిపిస్తేనే మనం 16కు 16 వస్తాయి. కేసీఆర్ గారికి ఫుల్లు బలం వస్తుంది. కాబట్టి మరి నన్ను మీరు లాస్ట్ గెలిపించిన దానికంటే ఎక్కువ మెజార్టీతో గెలిపిస్తారని నేను ఎందుకంటే భావిస్తున్నా. అప్పుడు మనకు నిజంగా ఒక మంచి నాయకుడు దయాన్ అంటే గెలిచిన కాడ నుండి ఎప్పటికీ ఓటం లేని నాయకుడు.
నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, వన్ సైడ్ ఎలక్షన్స్ ఉండాలి. గ్రామాలలో ఓటు అడిగే హక్కు మనకే ఉన్నది, ఎవరికున్నది? ఇలా కళ్యాణ లక్ష్మి ఇచ్చేది మనమే, రైతు బంధు ఇచ్చింది మనమే, ఎవడన్నా ఇచ్చిండా? ఒక్కొక్కటి స్కీమ్ చూసుకోవాలి. రేపు ఇంటింటికి నీళ్లు తాగిచ్చేది మళ్ళీ నేనే. ఏప్రిల్ టార్గెట్, మన టార్గెట్ పెట్టింది ఏప్రిల్ వరకు. ఇప్పుడు ఏదో పాత లైన్లు ఇచ్చిస్తాను, పాత ట్యాంకులకే ఇస్తున్నాం. వాళ్ళకు ఒకటే చెప్పినాం, ఏప్రిల్ వరకు ట్యాంకులను పైప్ లైన్ పూర్తి చేసి కొత్త నల్లా పెట్టి ఇవ్వాలని. ఇంకా 3 నెలలు వాళ్ళకి టైం ఉన్నది. అయినా నీళ్లు ఇంత ఎండాకాలంలో ఇబ్బంది ఉన్నదని మన పాత పాత పైపుల ద్వారానే నీళ్లు ఇస్తున్నాం. ఆ నీళ్లు రాకపోతే ఇంకా ఘోరమైన పరిస్థితి ఉంటుంది. అవి రోజు దిందప్పి దినం వస్తేనే బాధపడతాను, అసలే నీళ్లు రాకపోతే మనం ఒక్కటే అనాలి, నీళ్ళు వస్తానే అని అంటాడు కాంగ్రెస్ వాడు. అరే ఈ నీళ్ళు వస్తే బట్టికి ఆయనతో తాగుతాను. మరి మీ ప్రభుత్వంలో వచ్చినాయిరా పాత బోర్లలో కొట్టుకొని కొట్టుకొని చచ్చేది. ఆ నీళ్లు దినం తప్పించేతో దినం ఆయనతో నీళ్ళు వస్తున్నాయని సందాయించాలి. ఓ వాడ రాకపోతే ఇబ్బంది అవుతుంది. కానీ నేను ఎక్కడ గారు ఒక్కొక్క స్కీమ్ రైతు బంధు, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో భూమి ఎకరాన 50,000కు దొరికేది. ఇవాళ భూమి అమ్మేటోడు దొరుకుతలేడు. 10 లక్షలు పెట్టినా ఎకరం దొరికే పరిస్థితి లేదు. కేసీఆర్ గారు రైతు బంధు ఇవ్వటం వల్ల ప్రతి ఒక్కరు కూడా భూమి అమ్ముకోవద్దు, 24 గంటలు కరెంట్ ఇస్తాడు, రైతు బంధు ఇస్తాడు, కాపాడుకోవాలి భూమిని. ఆఖరికి వరంగల్ అన్న హైదరాబాద్లో బతుకు తిరిగిన వాళ్ళంతా మళ్ళా ఊళ్ళలోకి వచ్చి వ్యవసాయం చేసే కార్యక్రమం చేసిన మహాత్ముడు కేసీఆర్ కాదా? ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ఇంటికి కూడా పోయి ఓటు అడగాలి. చాలా మందికి ఏమున్నదంటే వాడు కాంగ్రెస్ పార్టీ కదా, వాడు ఓటేస్తాడా అని చూస్తాడు. మీరు అడిగితే ఓటేసానికి సిద్ధంగా ఉన్నాడు వాడు. వాడు ఇప్పుడు కాంగ్రెస్ లేదు, మనం లేదు, మశానం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ అంటలేడు, ఎవరు టీఆర్ఎస్ వాడని వచ్చా ఓటు అడిగితే వేద్దాం అన్నట్టున్నాడు. అందరినీ అడగాలి, ప్రతి ఇంటికి పోయి అడగాలి, ఎవ్వరు కూడా నిర్లక్ష్యం చేయదు. దయచేసి నేను కార్యకర్తలందరూ కూడా కలిసికట్టుగా చేయండి, పార్టీలో చేర్పించుకో. ఎవరి గౌరవం వాళ్ళకుంటుంది. మనకు పిస్టేజ్. ఇవాళ పాలకుర్తి కాన్స్టిట్యూన్సీలో 1,00,000 మెజార్టీ తీసుకురావాలి, 1,00,000 వన్ సైడ్.
ఇక దయన్నకు ఎదురు లేదన్న ఢిల్లీకి వచ్చే అవకాశం కూడా లేదు. సర్వేలు చూశారు, సర్వేల 100 దాటలేదు, 100 లోపే 70-80కే కాంగ్రెస్ పార్టీ పరిమితమైంది. బీజేపీ 170 నుంచి 230 దాకా పోతారు. అంటే వాళ్ళకు కూడా గవర్నమెంట్ అధికారం వచ్చే అవకాశం లేదు. ఇవాళ కేసీఆర్ గారికి మనం 16 సీట్లు వన్ సైడ్ గెలుస్తారు. ఈ 16 సీట్లతోటి ఏం చేస్తాడని చాలామంది అనుకుంటారు. ఆల్రెడీ 100 మాట్లాడి పెట్టుకున్నాడు, 100 మాట్లాడి పెట్టుకున్నాడు, అన్ని అడ్డాలు పెట్టుకున్నాడు. చాలామంది అనుకున్నారు 2 పార్లమెంట్ సీట్లే గెలిచినాయి అప్పుడు. నేను కూడా అన్నా, టీఆర్ఎస్ 2 పార్లమెంట్ సీట్లు గెలిస్తే గీన 2 గెలిస్తే చేస్తాడా, నేను కూడా తిట్టాను. గుర్తున్నదా మీకు? ఆ రెండుతోటి తెలంగాణ తెచ్చిండు, తెచ్చిండా లేదా? రెండుతోటే కొట్లాడిండు. ఆ బుర్రాస్ ఉంటుంది, ఎక్కడ ఏం పెట్టాలో తెలుసు, దేశంలో ఎవరిని కలుపుకోవాలో తెలుసు. దేశం అంతా ఎదురు చూస్తాను. రైతు బంధు ఎట్లా పెట్టిండే, అన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేస్తాను. ఈ మిషన్ భగీరథ చూసి విచిత్రపోతాను, కళ్యాణ లక్ష్మి అసలు స్కీములు చూసి విచిత్రపోతాడు. అంటే ఎన్ని చూసి వేరే రాష్ట్రాలు కాపీ కొడతారే. పాప చంద్రబాబు కాపీ కొడతాడు కానీ సక్సెస్ అవుతలేడు. ఈయన చూసి మొత్తం కాపీ కొడతాడు. ఆంధ్ర మంత్రులు ఎమ్మెల్యేలు నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, మావాడు కాపీ కొడతాండే. మంత్రిగా నేనే ఫస్ట్ ఫస్ట్ లెటర్ కూడా రాసిన, ఈ కరువు పని మీరు మనం ఊళ్ళల్లో చేసే పని పాత ఈ బొందలు ఎత్తిస్తాను, పాత చెట్లు కొడుతున్నాం, బాత కొడుతున్నాం, ఏదో కూలీలో పని కల్పించాలని చేస్తున్నాం, నన్ను మంత్రి నేనే. కానీ రైతుకు అనుసంధానం చేస్తే ఇంకా బాగుంటుందని లెటర్ పెట్టాను. అంటే రైతుకు ఇప్పుడు ఒక 200 రూపాయల కూలి అవుతుంది, పత్తి ఏదందుకో 300 200 అవుతుంది. సగం రైతు పెట్టుకుంటాడు, సగం గవర్నమెంట్ పెట్టుకోవాలి. అది నేను ప్రయత్నం చేస్తాను. నేనే మంత్రిని. ముఖ్యమంత్రి గారు అయితే పాపం మోడీ గారి దగ్గర కొట్లాడిండు, ఈ స్కీమ్ మంచిది, రైతుకు అనుసంధానం చేయండి, కూలి పత్తి ఎరక మిర్చి ఎరక కొన్ని ఆ శిలకల పట్టి వదిలిపెట్టిపోతారు, ఆ కూలికే అయితానే ఈ అమ్ముతే ఏమవుతుందని వదిలిపెడతారు. అసలుంటిది ఉపాధి హామీ పథకంతో అది చేయాలని ముఖ్యమంత్రి గారు మోడీ గారు పదే పదే చెప్పినా పట్టించుకోలే. వాళ్ళకి ఏ ఊళ్ళలో అవగాహన లేదు, మన లేదు. అంటే ఆ స్కీమ్ రావాలంటే మన కేసీఆర్ గారు చక్రం తిప్పాలి. ఇటువంటి చాలా ఉన్నాయి. అంటే ఒక నాకు 16 సీట్లు వస్తాయి, దయాకర్ గెలుస్తాడు, నాకు అది కాదు, నాకు ఇంత పెద్ద మంత్రి ఇచ్చినప్పుడు దయాకర్కు అంతకంటే మెజార్టీ తీసుకురావాలా వద్దా?
అందుకే వరంగల్ పార్లమెంట్ సీటు రాష్ట్రం లోపల ఇంత మెజార్టీ ఎవరికి రావద్దు, అంతే. దయన చేయబట్టి వచ్చిందనే క్రెడిట్ ఉండాలి. ఇలా అసెంబ్లీలో ఎవరు సీనియర్? నేను. అంటే నాకు ఒక గుర్తింపు ఉన్నది. రేపు వరంగల్ పార్లమెంట్లో కూడా దయాకర్కు అత్యధిక మెజార్టీ, తెలంగాణ లోపల నెంబర్ 1 మెజార్టీ తీసుకొచ్చే బాధ్యత మీరు తీసుకోవాలి. ఒక్క ఓటు కూడా పోనీయద్దు. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, వరంగల్లో ఉంటారు పనిచేసేటోళ్ళు.